ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకునిమాృతై అహమి విభావే భవానీం శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సెప్టెంబర్ మాసంలో ఆ మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి మరియు ఏ విషయాలు మీకు బాగా కలిసి వస్తాయి ఏ విషయాల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి అలాగే ఈ నెలలో అసలు గ్రహాలు ఏవే మారుతున్నాయి చూసుకున్నట్లయితే రవి పదిహేడవ తేదీ సింహరాశి నుంచి కన్యా రాశిలోకి వస్తాడు పదహారవ తేదీ ఏమో బుధుడు మారుతాడు పదిహేను ఆల్మోస్ట్ పదిహేను మధ్యాహ్నం మారిపోతున్నాడు బుధుడు అదేవిధంగా శుక్రుడు కర్కాటకంలో ఉన్న శుక్రుడు సింహరాశిలోకి కేతుతో కలిసి ఉంటున్నాడు సెప్టెంబర్ మాసంలో పద్నాలుగో తేదీ ఇన్ని రోజులు కన్యా రాశిలో ఉండే కుజుడు తులలోకి మరియు అదేవిధంగా కుంభరాశిలో రాహు మనకి రాశిలో వక్రించిన శని మిథునంలో గురువు ఉన్నాడు ఇక ఒకటో తేదీ నుంచి మొత్తం నెల రోజుల పాటు మన చంద్రుడు పన్నెండు రాసులు సంచరిస్తాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తిరిగిన రాశి గురించి తెలుసుకుందాం ధనస్సు లగ్నము ధనస్సు రాశి ప్రధానంగా ఇక్కడ మీకు దశమంలో కుజుడున్నందుకు కొన్ని కొన్ని ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు పద్నాలుగో తేదీ వరకు చూపిస్తున్నాయి ఇక ధన సంబంధించినటువంటి విషయాల్లో మీరు పెద్ద మొత్తంలో ధనము ఇన్సూరెన్సెస్ మూలంగా రావడం చేసే ప్లానింగ్స్ బాగుంటాయి కానీ ఫోర్టీన్త్ తర్వాత మాత్రం పెద్ద మొత్తంలో ఏదైనా మనం ధనం ఒక్కసారి కొన్ని లక్షల్లో ఏదైనా ప్రాపర్టీ కొనేటప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటాం అలాంటప్పుడు వాళ్ళ యొక్క నెంబర్ వాళ్ళ అకౌంట్ నెంబర్ ఏదైతే ఉందో అది పర్ఫెక్ట్గా చూసుకొని ఇది కరెక్ట్గా ఉందో లేదో తెలుసుకొని మీరు ట్రాన్స్ఫర్ చేయడము పెద్ద మొత్తంలో మనీ తీసుకెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఫోర్టీన్త్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ డేస్ ఆఫ్ పీరియడ్లో ముఖ్యంగా బికాజ్ ఆఫ్ తొమ్మిదవ స్థానంలో కేతువు శుక్రుడు ఇద్దరు ఉన్నారు బ్యాంకింగ్ కారకుడు అవుతాడు నైన్త్ హౌస్ అనేటువంటిది అలాగే ఈ ఫైనాన్స్ కారకుడు కూడా నాలుగో స్థానంలో ఉండి వక్రించినందుకు ఏదైనా ప్రాపర్టీ అమ్మడం ద్వారా ధనం రావడం అనేది చూపిస్తుంది అలాగే మీకు గ్రహణం అనేటువంటిది మూడో స్థానంలో పడుతుంది కాబట్టి మీకు మూడో స్థానం అనేది పరాక్రమ స్థానం మంచి మంచిదన దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి ఈ ఫై పరాక్రమం అంటే కొన్ని కొన్ని ధైర్యంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వాటి వల్ల మీకు లైఫ్ అనేటువంటిది ఖచ్చితంగా బాగుంటుంది కాకపోతే ఎంతైనా సరే మూడో స్థానంలో ఆ గ్రహణం అనేటువంటిది కొంచెం మీరు అగ్రిమెంట్ చేసేటప్పుడు ఎవరితో కమ్యూనికేట్ చేసేటప్పుడు కొద్దిపాటి జాగ్రత్త వహించాలి వివాహ నిర్ణయాలు వివాహ సంబంధించిన విషయాల్లో అనుకూలత ఉంటుంది సామాజికంగా కూడా కొంత పేరు వస్తుంది పోటీతో తర్వాత ఎప్పుడైతే మీ కుజుడు మారుతాడో అక్కడి నుంచి మీకు ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయంలో అనుకూలత ఉంది అందులో ఎటువంటి సందేహం లేదు ఉద్యోగము చేసే ఉద్యోగంలో కొంత ప్రమోషను గుర్తింపు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి కూడా ఏదైనా గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించినవి తెలుసుకోవడానికి కానివ్వండి లేకపోతే ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేసుకోవడానికి కానివ్వండి ఆభరణాలు కొనుగోలు చేసుకోవడానికి కానివ్వండి ఏదైనా కొత్త కోర్సెస్ చేయడానికి మీ జీవిత భాగస్వామి కూడా బాగుంటుంది అది స్త్రీ కావచ్చు పురుషుడికి కావచ్చు ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన ఎక్కువగా మీరు నరసింహస్వామి యొక్క ఆరాధన లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్ర పఠనం చేయండి అనే విధాలు బాగుంటుంది చాలామంది నన్ను అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటి అంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము ఎన్నో పరిహారాలు చేస్తున్నాము కానీ మాకు రావాల్సినంత ఫలితం రావట్లేదు అని బాధపడుతూ నాకు చాలామంది మెసేజ్ చేస్తున్నారు దానికి ఒక క్లారిటీ ఇస్తాను ఈరోజు నేను మీకు జాతచక్రంలో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంబంధాలు మనం పూర్వజన్లు చేసుకున్నటువంటి కర్మ అనుభవం ఎలా అనుభవిస్తామో అది మంచి కర్మ కావచ్చు బ్యాడ్ కర్మ కావచ్చు అవి స్పష్టంగా చూపిస్తాయి దానికి పరిహారం కూడా చేసుకుంటూ ఉంటే దాని యొక్క ప్రభావం నూటికి నూరు శాతం తగ్గుతుంది అయితే ఈ పరిహారం అనగానే ఎంతనే మనం ఏదో వేలు లక్షలు ఖర్చు పెడితేనే పరిహారం అనుకుంటే అది మూఢత్వం అవుతుంది భక్తి శ్రద్ధ భావన మీరు భగవంతుడి మీద పూర్తిగా ఉంచి గనక మీరు చేసినట్లయితే అంటే ఉదాహరణకి లగ్నం పాడైంది జీవుడు ఎదగలేకపోతున్నాడు అప్పుడు ఆ జీవుడు లగ్నాధిపతి ఎక్కడున్నాడు ఏమిటనే దాని మీద ఏ గ్రహాల చేత పాపగ్రహాల చేత పీడింపబడుతుందో చూసుకుని ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇచ్చుకుంటూ ఆ లగ్నాధిపతి ఎవరో ఆ దేవతా స్వరూపాన్ని భక్తి శ్రద్ధలతో మీరు గనక నిమగ్నమై ఇక్కడ ఏమవుతుందంటే పూజ చేసేటప్పుడు ఏదో యాంత్రికంగా చేస్తున్నాం కానీ కంప్లీట్గా నా యొక్క తల్లి అనే భావనతో చేయట్లేదు నా బిడ్డ అనే భావనతో ఎలా అయితే తల్లి చూడండి నా పిల్లవాడు నా కూతురు నా తల్లి నా కొడుకు అనే ఒక అటాచ్మెంట్ ఉంటుంది రిలేషన్ ఆ రిలేషన్ ఫస్ట్ ఉండట్లేదు అది ఎప్పుడైతే మనకు వస్తుందో ఆటోమేటిక్గా అక్కడ జరుగుతుందండి పని అది లేకపోవడం వల్ల కనెక్టివిటీ లేకపోవడం వల్ల మనం ఎన్ని పూజలు చేస్తున్నా సరే దాని ఫలితాలు అంతంత మాత్రంగానే వస్తున్నాయి కాబట్టి మొట్టమొదటిగా మీరు చేయవలసింది ఏమిటంటే ఒక భగవంతుణ్ణి ఒక ఏటీఎం మిషన్ లాగో ఏటీఎం కార్డు లాగో చూడడం మానేసి ఒక సాధనా మార్గంలో ఉండాలి నేను ఒక సాధన చేస్తున్నాను రోజు అనుష్ఠానం చేయడం రోజు నిత్య దేవతారాధన ఒక మనిషిలాగా ఒక మదర్ లాగా చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ రెండు విషయాలు జరుగుతుంటాయి వాళ్ళ జీవితాల్లో ఒకటి వాళ్ళకి కష్టాలు వచ్చినప్పుడు తీరుతూ ఉన్నాయనుకోండి ఏదైనా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా అలా పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు కానీ కష్టాలు వచ్చినప్పుడు వదలము ఇంకొంతమంది నాలుగు డబ్బులు రాగానే దేవుణ్ణి మర్చిపోతారు మన సొంత తల్లిని ఇంకో నాలుగు డబ్బులు వస్తే ఇంకా అమ్మని ఇంకా కారులో దిప్పుతాను ఇంట్లో మంచి బెడ్రూమ్ కట్టిస్తాను మా అమ్మ అమ్మకి పెద్ద పూజ గది కట్టిస్తాను అనుకుంటాం అలా ఏంటంటే ఫస్ట్ వి ఫీల్ మదర్ తల్లి నా తల్లి నా కొడుకు అనే ఫీల్తో మీరు భగవంతుని పూజించండి అప్పుడు మీరు ఎటువంటి పరిహారం చేసినా సక్సెస్ అయితే ఈ పరిహారం చేసుకునే విషయంలో పాయింట్ పట్టుకోగలగాలి కరెక్ట్గా ఎలా అయితే మెడికల్ రంగాల్లో మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చి దానికి సంబంధించినటువంటి ఆ మెడిసిన్ వాడతాం అది ఇంజెక్షన్ కావచ్చు ట్యాబ్లెట్ కావచ్చు చిన్న సర్జరీ కావచ్చు అలా పాయింట్ పట్టుకోగలగాలి ఇక్కడ మీకు ధనం రావట్లేదు ధనాధిపతి ఎవరు అసలు మీ లగ్నం ఏమిటి మీ ధనాధిపతి ఎవరు ఎందుకు రావట్లేదు అనేది పట్టుకోగలగాలి మూడో అధిపతి థర్డ్ లార్డ్ అయినప్పుడు మూడో స్థానాధిపతి ఎవరు అంటే రిలేషన్స్ ఎందుకు సరిగా ఉండట్లేదు మీ అన్నదమ్ములతో కావచ్చు అక్కచిల్లలతో కావచ్చు ఎక్కడ ప్రాబ్లమ్ వస్తుంది పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ ఏమిటి అనే దాన్ని పట్టుకోగలగాలి దాన్ని రెమెడియల్గా చేసుకుంటూ దాని మీద మీ యొక్క ఆలోచన విధానం కానివ్వండి మీ యొక్క తత్వం కానివ్వండి మారగలగాలి గుర్తుపెట్టుకోండి అలాగే ఏ డైరెక్షన్ ఉండే అన్ని డైరెక్షన్స్ మంచివేనండి వాస్తువులు ఎక్కడ కూడా ఈ డైరెక్షన్ మంచిది కాదని చెప్పాలని ఆల్ డైరెక్షన్స్ ఈజ్ గుడ్ కాకపోతే అందులో మీకు ఏది బాగా కలిసి వస్తుంది ఏ ఫేసింగ్ మీకు బాగా కలిసి వస్తుంది ఎప్పుడు గృహం కట్టుకుంటే మంచిది ఇవి తెలుసుకోగలగాలి అంతేగాని ఆ గృహంలోకి వెళ్ళి నాకు ఇబ్బంది అయిందండి ఈ గృహంలోకి బాగుందండి కాదు అది మీకు ఎందుకు ఇబ్బంది అయింది ఇది ఎందుకు మీకు బాగుంది అలాగే సంతానం విషయం కావచ్చు వివాహం విషయం కావచ్చు రుణరోగ శత్రుత్వాలు ఎందుకు ఏర్పడుతున్నాయి కావచ్చు వివాహం ఎందుకు డిస్టర్బ్ అవుతుంది అనేది కావచ్చు విదేశాలకు వెళ్ళి ఎందుకు ఇబ్బంది పడుతున్నాను బికాజ్ ఆఫ్ విదేశీ యోగాలు ఉండవు కొంతమంది బలవంతంగా వెళ్ళిపోతారు అక్కడ మీకు యోగం లేనప్పుడు ఎలా అంటే ఒక బ్లడ్ గ్రూప్ ఉన్న వ్యక్తి ఆ గ్రూప్ ఉన్న బ్లడ్ని మీరు గనక బ్లడ్ తక్కినప్పుడు ఎక్కించుకుంటే దాని యొక్క ప్రభావం మీకు జీవితాన్ని ఇస్తుంది కానీ మీరు వ్యతిరేకమైనటువంటి బ్లడ్ గ్రూప్ ఎక్కించుకున్నారు ఏమవుతుంది ప్రాణానికి ఎలా అయితే ఇబ్బందో మీరు ఎక్కడుంటే మీ యొక్క జీవితం అద్భుతంగా ఉంటుందో మీకు దశ చక్కగా మారుతుందో అటు వెళ్ళాలి అది మీరు అర్థం చేసుకోవాలి జ్యోతిష్ శాస్త్రంలో అంతేగాని జాతకం చూసేసి శని చేస్తున్నాడు శని తినేస్తున్నాడు కాలుసర్ప యోగంలో సర్పాలు పట్టేస్తున్నాయి ఇవి కాదండి జ్యోతిష్ శాస్త్రం అంటే మీకు దిశానిర్దేశాన్ని చూపించేది అందులో ఈ గోచార ఫలితాలు ఏమిటి అంటే ఇప్పుడు కాలం ఇలా ఉంది గ్రహస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి నేను ఎలాగా ఉండాలి నా లైఫ్లో అనే విషయాన్ని తెలిపేది గోచారం కాబట్టి భక్తి శ్రద్ధ భావనతో అమ్మవారిని పట్టుకోండి ప్రతి దాంట్లోనే అమ్మవారు ఉందనేటువంటి ఫీల్తో మీ యొక్క జీవితాన్ని గడపండి ఒక సాధనలా గడపండి మీకు అప్పుడు ఒక మొట్టమొదటిగా ఏంటంటే మీకు ఒక క్లారిటీతో బ్రతుకుతారు క్లారిటీతో పూజ చేయండి క్లారిటీతో ఉండండి క్లారిటీతో మీ యొక్క జీవితాన్ని సాగించండి అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంటుంది శ్రీమాత్రే నమ